Hi friends, welcome to my channel. భార్యాభర్తలుగా ఒకటైన మీనా బాలు నిజం తెలుసుకుని మనోజ్ చెంప పగలగొట్టిన ప్రభావతి, ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా బాలు ఇద్దరూ కూడా సుశీల ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య బాలు మీనా ఇద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటారు. మీనా అయితే ఇక సుశీలమ్మ మాటలకి బాలుకి భార్యగా దగ్గరవ్వాలని నిర్ణయించుకుంటుంది. జీవితాంతం తనతోనే కలిసిమెలిసి ఉండాలని తన మనసులో అనుకున్న మాటని బాలుతో కూడా చెప్పేస్తుంది. ఇక తరువాత ఇద్దరూ కూడా అలా సరదాగా సంతోషంగా ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ప్రభావతి అయితే మనోజ్ని అడుగుతూ ఉంటుంది, నువ్వు ఉద్యోగం చేసే చోట లోన్ ఏమైనా ఇస్తారేమో అడుగు, పెళ్లికి రోహిణికి నగలు చేయించాలి అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అసలు అమ్మకి నేను ఉద్యోగమే చేయడం లేదు, ఉద్యోగంలో నుంచి నన్ను పీకేశారని చెప్తే ఏమంటుందో ఏంటో అని మనోజ్ అయితే, అయినా ఇప్పటికిప్పుడు లోన్ ఎలా కుదురుతుందమ్మా అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. మీనాకి పెళ్లికి ఎలాగైతే నాన్న నగలు చేయించాడో అలాగే రోహిణికి కూడా చేయించమని చెప్పు, నాన్ననే అడుగు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ప్రభావతి అయితే నువ్వు కూడా ఆఫీస్లో కనుక్కో, తప్పకుండా లోన్ వచ్చేలా చెయ్యి అని ప్రభావతి మనోజ్తో చెప్తుంది. తరువాత ఇక సత్యం దగ్గరికి వచ్చి ప్రభావతి అయితే ఆ పూలమ్మాయి అమ్మాయికి పెళ్లికి నగలు చేయించారు కదా, అలాగే ఇప్పుడు మనోజ్కి కాబోయే భార్య రోహిణికి కూడా మీరు నగలు చేయించండి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక సత్యం అంటూ ఉంటాడు, అప్పుడంటే మనోజ్ని పెళ్లి చేసుకుంటానని మీనా ఒప్పుకుంది కాబట్టి మీనాకి నగలు చేయించాను, అప్పుడు పరిస్థితి అలా ఉంది. కానీ ఇప్పుడు నేను సంపాదించిందంతా వేరే అమ్మాయికి ఎవరికో దారపోసి ఇప్పుడు కాబోయే భార్యకి మళ్ళీ నగలు నన్నే చేయించమంటే నేనెక్కడి నుంచి తీసుకొస్తాను? అయినా ఉద్యోగం చేస్తున్నాడు కదా, వాడికి దగ్గర కూడా డబ్బులుంటాయి కాబట్టి వాణ్ణి అడుగు, నేను మాత్రం పెళ్లి ఖర్చులు కానీ పెళ్లికి నగలు కానీ ఏమీ కూడా పెట్టుకోను అని చెప్పేస్తాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అయినా కన్న కొడుకు పట్ల మీకు ఇంత వివక్షత ఏంటి అని అంటూ ఉంటుంది. ఏంటి కన్న కొడుకు అంటే నాకు ఇష్టం లేదనుకున్నావా? కన్న తల్లిదండ్రుల గురించి కానీ వాడు ఆలోచించాడా? అందుకనే అయినా ఇంత అర్జెంటుగా వాడు పెళ్లి చేయాల్సిన అవసరం కూడా నీకు లేదు, చేతిలో చిల్లి గవ్వ లేకుండా పెళ్లికి ఎంత సిద్ధమయ్యావో అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, వాడు తిప్పలేదో వాడు పడతాడులేండి, మిమ్మల్ని అడిగి నా చెప్పు తీసుకుని నేనే కొట్టుకున్నంత పని అయింది అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. తరువాత ప్రభావతి అయితే నేనే మనోజ్ ఆఫీస్కి వెళ్ళి ఎలాగైనా ఆ బాసుతో మాట్లాడి అప్పు లోను వచ్చేలా చేస్తాను, ఇక్కడ మాట్లాడితే ఏమీ ప్రయోజనం కలగడం లేదో మనోజ్ని అక్కడే అడుగుతాను అని అంటూ ప్రభావతి నిర్ణయించుకుంటుంది. మనోజు పనిచేస్తున్న ఆఫీస్ అడ్రస్ని తన కూతురు మౌనికాని అడిగి తీసుకుంటుంది. తరువాత ఇక బాలు మీనా గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత మీనా అయితే కావాలనే గంట కొట్టడానికి అందడం లేదని నటిస్తూ ఉంటుంది. అప్పుడే సుశీల అయితే, నువ్వు వెళ్ళి నీ భార్యని ఎత్తుకుంటే తను గంట కొడుతుంది అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే కొంచెం సేపు సుశీలతో సెటైర్లు వేసి తర్వాత మీనా దగ్గరికి వెళ్ళి మీనాని ఎత్తుకుంటే అప్పుడు మీనా గంట కొడుతుంది. అలా గంట కొట్టిన తర్వాత ఇక మీనా అయితే బాలుని కౌగిలించుకొని thanks చెప్తుంది. తర్వాత బాలు చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. తన మనసులో తెలియని ఆనందం పడతాడు. తర్వాత ఇక సుశీల అయితే వంటకి అంతా కూడా ములక్కాళ్లతో వంటని చేయిస్తుంది. ఇక ములక్కాళ్లతో వంట చేయించేసరికి ఆ ములక్కాడల వంటని చూసి బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి షీలా డార్లింగ్, ములక్కాడ చెట్టు మొత్తం నువ్వే తీసుకున్నావా ఏంటి, ములక్కాళ్లతో ఇన్ని ఐటమ్స్ చేశావు అని అంటూ ఉంటే, ఈ ములక్కాడ పవర్ నీకు తెలియదురా మనవడా, తర్వాత తెలుస్తుందిలే, అప్పుడు నన్ను నువ్వే మెచ్చుకుంటావు అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అవునమ్మమ్మ గారు, అసలు మీరు ఇన్ని ములక్కాళ్లతో ఇన్ని వంటలేంటి, ములక్కాడ చారు, సాంబారు, ఇదేంటి అన్నీ ములక్కాడతోనే ఐటమ్స్ చేశారు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. చూడమ్మ మీనా, పెద్దవాళ్ళు ఏం చేసినా మన మంచికే చేస్తారు, నువ్వు అలా అడ్డు చెప్పకు అని పక్కనే ఉన్న పని మనిషి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే దగ్గరుండి ఇక బాలుతో మునక్కాళ్ళు తినిపిస్తుంది సుశీల అయితే. తరువాత ఇక మీనాని మల్లెపూలు పెట్టుకోమని ఇక లోపలికి పంపిస్తుంది. ఇక లోపలికి పంపించిన తరువాత బాలు అయితే ఇక మీనా దగ్గరికి వెళ్తాడు. మీనా దగ్గరికి వెళ్ళి మీనాతో చాలా చనువుగా భర్తగా దగ్గరవుతూ ఉంటాడు. అది చూసిన సుశీల అయితే మొత్తానికి మీ ములక్కాళ్ళది ప్రయోగం ప్ర ఫలించింది అమ్మగారు అంటూ పక్కన పని మనిషి సుశీలతో అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటైపోయి నిండు నూరేళ్లు సంతోషంగా పిల్లా పాపలతో ఉండాలనే నా కోరిక. బాలుతో ఒక కొడుకు పుడితే వాడికి నా భర్త పేరు పెట్టుకొని ఆనందిస్తాను అని అంటూ సుశీల అయితే ఆనందపడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య మనం ఎందుకులే, వెళ్ళిపోదాం పదా అంటూ సుశీల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాలు మీనలో ఇక ఆ రాత్రి వేళ భార్యాభర్తలుగా ఒక్కటైపోతారు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక బాలు నిద్ర లేచేసరికి మీనా అయితే తన పక్కనే పడుకొని ఉంటుంది. తన గుండెల మీద పడుకొని ఉన్న మీనాని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. అయ్యో ఏం జరిగింది అని అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే ఏం జరిగింది, మనమిద్దరం భార్యాభర్తలుగా ఒక్కటయ్యాము అని అంటూ మీనా చెప్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. నువ్వు అలా సిగ్గుపడకు, నాకు భయమేస్తుంది అని బాలు అంటూ ఉంటాడు. ఇదంతా షీలా డార్లింగ్ చేసిన పని, ములక్కాళ్ళు తిను తిను అని పెట్టింది, దాని ప్రభావం ఇదంతా అంటూ ఇక బాలు అయితే తిట్టుకుంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే మొత్తానికి ప్రభావతి అయితే మనోజ్ పని చేస్తున్న ఆఫీస్కి అయితే వెళ్తుంది. మనోజ్ ఉదయాన్నే క్యారేజీ పెట్టి ఇక పంపించేసిన తర్వాత మనోజ్తో ఆఫీస్లోనే మాట్లాడాలని ఇక ఆఫీస్కి అయితే వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న ఒక ప్యూన్తో అడుగుతూ ఉంటుంది, మనోజ్ని ఒక్కసారి కలవాలి, అదే మేనేజర్ మనోజ్ ఉన్నాడు కదా అతన్ని అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి.
మనోజ అలాంటి వాళ్ళు ఎవరూ లేరమ్మా అని అనంగానే ఉన్నారయ్యా మేనేజరే మనోజ్ అని అంటూ ఉంటే, లేదమ్మా మేనేజర్ పేరు రాహుల్ అని అంటూ ఉంటాడు అతను. ఇంతలోకి ఒక అతను లోపల నుంచి వస్తూ ఉంటే, సార్ ఎవరో మేనేజరు మనోజ్ అని అంటున్నారు సార్ అని అనంగానే, నువ్వు నిన్నే కదా వచ్చింది, నీకేం తెలియదులే నువ్వు వెళ్ళు అని అనంగానే, ఓహో కొత్తగా వచ్చాడా, అందుకే మా మనోజ్ పేరు చెప్తుంటే అతను ఎవరు అని అడుగుతున్నాడో అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడమ్మా, మీ మనోజ్ ఇక్కడే మేనేజర్గా జాయిన్ అయ్యాడు, అది కరెక్టే, కానీ ఆ తర్వాత అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేశారు. అతను ఉద్యోగంలో నుంచి ఎప్పుడో వాడిని తీసేసి బాసు బయటికి గెంటేశాడు. అస్సలు కూడా పెద్దలంటే గౌరవం లేదు, అలాగే పని చేసే తీరు కూడా బాగోలేదు, ఎదిరించి మాట్లాడుతున్నాడు, అందుకని ఉద్యోగం తీసేశారు. నువ్వు నువ్వు అతన్ని నమ్మి ఇక్కడికి వచ్చినట్టున్నావు, నీ కొడుకు ఎక్కడా కూడా ఉద్యోగానికి పనికిరాడు అంటూ అక్కడ ఉన్న అతను చెప్పడంతో షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అలా ప్రభావతి నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే ఒక చెట్టు కింద కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అది చూసిన ప్రభావతి మనోజ్ దగ్గరికి కోపంగా వెళ్ళి మనోజ్ చెంప పగలగొడుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి మనోజ్ నిజ స్వరూపం ప్రభావతి తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.